నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పోలీసులంటే ప్రవాసులో ఒక రకంగా భయం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడన్నా పోలీసులు కువైట్లో కనపడినప్పుడు చాలామంది ప్రవాసులు భయపడుతూ ఉంటారు. బతాకా లేదనో, లైసెన్స్ లేదనో రకరకాలుగా అయితే జరిమానాలు వేస్తారు. లేకపోతే అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తానని చెప్పి చాలామంది ప్రవాసుల్లో ఈ భయం ఉంటుంది. కానీ అటువంటి ప్రవాసులు కువైట్ రాజుగారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి ఆదేశాల మేరకు మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి ఆదేశాల మేరకు ప్రవాసులతో మరియు కువైట్లో ఉన్న ప్రజలతో అయితే వాళ్ళు స్నేహితులుగా మెలుగుతూ ఉన్నారు. అలాగే గత 3-4 నెలల కిందట మనం చూసుకుంటే ఒక ప్రవాసుడి కార్ టైరు పంచర్ అయితే ఒక కువైటీ పోలీసు ఆ యొక్క టైరును మార్చడం జరిగింది. తాజాగా కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లో మహిళలు కూడా డ్రైవింగ్ చేస్తూ ఉన్న విషయం కూడా తెలిసిందే. అలాగే ఒక మహిళ రహదారి పైన వెళుతూ ఉంటే ఆమె యొక్క కారు పంచర్ అయిపోయింది. అలాగే ఆమె సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే అటువైపు వెళుతూ ఉన్న పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఆ యొక్క మహిళను గమనించి అలాగే యొక్క హైవే మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ యొక్క వాహనాన్ని అడ్డుపెట్టి లైట్లు వేసేసి మహిళ యొక్క కారు టైరును మార్చి ఆమెనైతే అక్కడి నుంచి పంపించడం జరిగింది. అలాగే యొక్క మహిళ పోలీసు కారు మారుస్తూ ఉన్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అది వైరల్ కావడంతో అయితే కువైట్ పోలీసులు అందరికీ సహాయం చేస్తారని చెప్పి కువైట్ పోలీసులు అందరితో స్నేహితుల్లా మంచి ఫ్రెండ్లీగా ఉంటారని చెప్పేసి చాలా మంది వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి పోలీసుల పైన, కువైట్లో ఉన్న పోలీసుల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.